కొంపముంచిన ఇందిరమ్మ చీరలు. ఒక్క ఇందిరమ్మ చీర తెలంగాణ రాష్ట్రంలో అన్ని సమస్యలు కథ కల్లాస్. ఒకటే చీర. ఆ చీరని కూడా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దాని మీద యాడ్ ప్లే చేస్తూ ఉన్నాడు, చిన్నపాటి యాడ్స్, బ్రాండ్ అంబాసిడర్గా. బతుకమ్మకి ఇవ్వాల్సిన చీరలు ఈరోజు ఇస్తూ ఉన్నాడు. అంటే ఆయనకి ఎప్పుడు ఏం చేయాలో బాగా తెలుసు. కేసీఆర్కి ఎవరి సమస్యలు ఎప్పుడు తీర్చడో ఆయనకు బాగా తెలుసు. రేవంత్ రెడ్డికి ఏ టైంలో ఎట్లా రాజకీయాలు తెలుసు చేయాలనో ఈయనకు బాగా తెలుస్తుంది. ఒకసారి రాజకీయాలు ముచ్చటను ఒకసారి చవి చూడండి, భలే ఉంటుంది. ఒక్క చీరతో మాయ చేసేద్దామనుకుంటున్నావా రేవంత్ అన్న అనుకుని ఒకటి ఇందిరమ్మ చీరలు ఇక ఎన్ని మాయమైనాయో ఒక్కసారి మీ కల్లారా మీరే చూడాలి. ఇక ఇదే రూపాయలు 2500 అనుకోండి మహిళలకు, ఇదే తులం బంగారం అనుకోండి, ఇదే మీ ఆడబిడ్డకు స్కూటీ అనుకోండి, పెళ్లికి 1,00,000 రూపాయలు అనుకోండి, గ్యాసులకు సబ్సిడీలు కూడా గిదే అనుకోండి, నిరుద్యోగులకు ఉద్యోగాలు కూడా గీ చీరలే అనుకోండి, గా చీరలే అనుకోండి. మళ్ళీ ఇందిరా మంత్రి సీతక్క గారు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అయితే ఇంకోటి చెప్పుడు కూడా మర్చిపోయినా, ఇక్కడ కొన్ని రాయలేదు. ఇదే రైతు బంధు అనుకోండి, ఇదే రైతు బంధు అనుకోండి, ఇంకోటి ఇదే కూలీ రైతులకు సంవత్సరం సరిపడా ఇస్తున్నాడు కదా, అదో 12,000 ఇదే అనుకోండి. ఇంకా రాష్ట్రంలో ఏమేమి ఉన్నాయి? ఆసరా పింఛన్లు, ఇక ఆసరా పింఛన్లు వచ్చేసి గివే 4,000 అనుకోండి, అన్నీ గివే అనుకోండి. ఒకటి నేనేం చెప్తున్నా, ఇంకోటి సన్న వడ్లకు 500 రూపాయలు బోనస్ గిదే అనుకోండి. అన్నిటికీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో వివిధ ప్రజలకు, వివిధ ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు వివిధ రకాలమైన సమస్యల్లో చిక్కులాట పడుతూ ఇబ్బంది పడుతూ ఉంటే వాటన్నిటికీ సమస్య ఒక్కటే, ఒకే ఒక్క చీర, అది కూడా ఇందిరమ్మ చీర. ఏమంటాడు? ఇటువంటి గొప్ప గౌరవం అనేది మహిళలకు ఇవ్వడం మాకు ఎంతో తృప్తిగా ఉంది, ఎంతో సంతోషంగా ఉంది, ఎంతో బ్రహ్మాండంగా ఉంది, సూపర్గా ఉంది అనుకుంటూ నానా రకాలుగా మాట్లాడుకున్నారు మన ప్రభుత్వ పెద్దలు. కానీ కేసీఆర్ గారు ఇటువంటి చీరల్ని బతుకమ్మ పండుగ వస్తుందంటే దసరా పండుగ ముందుకే ఇచ్చేటోడు, ప్రతి దసరా బతుకమ్మకి ఇచ్చేటోడు. అయితే ఇప్పుడు ఏమైందంటే ఆ ఒక్క చీరని ఇగో చీర అగో చీర అనుకుంటూ దసరా పోయింది, దీపావళి పోయింది, మళ్ళీ ఇప్పుడు స్థానిక ఎన్నికలు ఉన్నాయి కదా, సర్పంచ్ ఓట్లలో కూడా కాంగ్రెస్ పార్టీ కూడా గెలవాలి. ఆడ స్వతంత్ర అభ్యర్థులు ఓటేయరట, ఓన్లీ కాంగ్రెస్ అభ్యర్థులకు మాత్రమే ఓటేస్తారట. మీరు అనుకోండి ఇక రైతులకు బోనస్ పరంగా, రైతుల రైతు బంధు పరంగా, 24 గంటల కరెంటు పరంగా, పంటలకు గిట్టుబాటు రేటు పరంగా, నిరుద్యోగులకు ఉద్యోగాల పరంగా, మహిళలకు 2500 పరంగా, ఆడబిడ్డలకు స్కూటీల పరంగా, ఇంకో మరి పెళ్లి చేసుకునే ఆడబిడ్డలకు తులం బంగారం లెక్క, అదే కళ్యాణ లక్ష్మి లెక్క, ఆసరా పింఛన్లు లెక్క, రోడ్ల డెవలప్మెంట్ లెక్క, ఇందిరమ్మ ఇండ్లు లెక్క, గ్యాసుల లెక్కలు, ఇక రేవంత్ రెడ్డి చెప్పిన 420 హామీలు, 6 గ్యారంటీలు, అన్ని ప్రాబ్లమ్స్కి ఒకే ఒక్క జెండు బామ్, ఒకే ఒక్క సొల్యూషన్, ఒకే ఒక్క 10 తలల నొప్పిని పోగొట్టే ఏకైక అశ్వగంధ మూలికలతో కలిపి ఇచ్చిన ఒకే ఒక్క చీర మన ఇందిరమ్మ చీర. ఈరోజు కడుపు నొప్పి ఉన్నా కూడా దానికి కూడా ఉపశమనం తగ్గాలంటే ఇందిరమ్మ చీరలు తీసుకోవాలి. ఈరోజు రైతు బంధు రాక ఇబ్బంది పడుతున్న రైతులు ఫీవర్ వచ్చి ఇబ్బంది పడుతూ ఉంటే ఒక చీర తీసుకోవాలి. సన్న ఓట్లేస్తే బోనస్ వస్తుందని విపరీతమైన పెట్టుబడులకు అప్పుల్లో కూరుకుపోయిన రైతు ఉరితాళ్లకు సిద్ధంగా ఉంటే ఈ ఇందిరమ్మ చీరను ఉపయోగించి ఊరేసుకొని చావాలి అన్నట్టుగా రేవంత్ రెడ్డి కథ ఉంది. నేనేమంటున్నా, అశ్వగంధ, ఇలాచీలు, లవంగాలు, తులసి, ఇంకేమైనా బగారా సామాన్లు ఉంటే గది కూడా వేసేసి ఈరోజు అన్నిటికీ ఉపశమనం దొరికేటట్టుగా ఒక్క ఇందిరమ్మ చీరని ఇచ్చేసి ఇక అంతా మర్చిపోయిండు. 6 గ్యారెంటీల గురించి ఊసే లేదు, 420 హామీల గురించి మాటే లేదు, ప్రభుత్వ అభివృద్ధే లేదు, కథలు లేదు, వ్యవహారం లేదు, ఏది లేదు. ఏముంది మరి ఈరోజు? ఏ ఒక్కటి ప్రజల పక్షాన రేవంత్ రెడ్డి ఒక చీరిస్తే అయిపోతుందా? ఎంత విచిత్రంగా ఉంది ప్రభుత్వం అంటే ఎవ్వరు ఊహించని విధంగా దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ ప్రజల్నే కొడతా ఉంది, ప్రజల మీదనే. అందుకనే ఈ ఒక్క చీర టాపిక్ని తీసుకురావడం జరిగింది మిత్రులారా.